సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Welcome to Suman T V. ప్రజలు ఎంత నమ్మకంగా ఓటు వేశారో వారి నమ్మకాన్ని కూడా అదే స్థాయిలో నిలబెట్టుకుంది ఏపీ ప్రభుత్వం. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల మేరకు పెన్షన్ను పెంచి జూలై ఒకటిన లబ్ధిదారులకు అందిస్తోంది. పెరిగిన పెన్షన్ను నాలుగు వేలతో పాటు మూడు నెలల బకాయిలు కలిపి ఒక్కొక్కరికి ఏడు వేలను అందిస్తుండడంతో లబ్ధిదారులు తెగ సంతోషపడుతున్నారు. పెన్షన్ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న cm chandrababu సోమవారం ఉదయం ఆరు గంటలకే గుంటూరు జిల్లాలోని మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న పెనుమాక గ్రామానికి వెళ్లి పింఛన్లు నేరుగా అందజేశారు. నేరుగా లబ్ధిదారుల ఇంటికి వెళ్లి మరీ పెన్షన్లు ఇచ్చారు chandrababu. గ్రామంలో పాముల నాయక్కు వృద్ధాప్య పెన్షన్ను, అలాగే ఆయన కుమార్తెకు వితంతు పెన్షన్ను అందజేశారు. అనంతరం వారి ఇంట్లోనే టీ తాగి అరగంట పాటు వారితో మాట్లాడి వారి సమస్యలను నేరుగా అడిగి తెలుసుకున్నారు. ఇల్లు లేదని వారు అడుగ్గా తప్పకుండా ఇస్తామని హామీ ఇచ్చారు. ఇంకేమైనా ఉన్నాయా పొలిటికల్? ఓకేనా, విశ్రమించవచ్చా? మరోవైపు పిఠాపురంలో పవన్ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరోవైపు డిప్యూటీ సీఎం హోదాలో తొలిసారి నియోజకవర్గానికి వెళ్లిన పవన్ కళ్యాణ్ నేరుగా పెన్షన్లు అందించారు. ఇక cm chandrababu స్ఫూర్తితో ఎమ్మెల్యేలు, మంత్రులు నియోజకవర్గాల్లో ఇంటింటికి వెళ్లి మరీ మొదటి రోజు పెన్షన్ను స్వయంగా పంచిపెట్టారు. రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీష తన నియోజకవర్గంలో పింఛన్ను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. ఓ వృద్ధ దంపతుల కాళ్లకు శిరీష నమస్కారం చేశారు. పెన్షన్ ఇచ్చి వారి కాళ్లను మొక్కారు. ఇంకేమైనా ఉన్నాయా పొలిటికల్? ఓకేనా, విశ్రమించవచ్చా? ఎమ్మెల్యే మిరియాల శిరీష ఒక్కరే కాదు, మంత్రి నిమ్మల రామానాయుడు కూడా వృద్ధులు, వికలాంగుల కాళ్లు కడిగి నగదును అందించారు. ఎన్నికల్లో కూటమికి ఓటర్లు బ్రహ్మరథం పట్టారు. అఖండ మెజారిటీతో విజయం అందించారు. దీనికి కృతజ్ఞతగానే పెన్షన్ల హామీని అమలు చేసే క్రమంలో వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఎమ్మెల్యేలు, మంత్రులు లబ్ధిదారుల కాళ్లు కడుగుతున్నారు. మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మాట ప్రకారం పెన్షన్ పెంపు హామీని అమలు చేయడంతో పాటు తెల్లవారుజాము నుంచే నాయకులే తలుపులు తట్టి మరీ పెన్షన్ ఇవ్వడం అవ్వాతాతల ముఖంలో ఆనందం నెలకొంది. సో ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు ఇలా అందరూ కూడా నేరుగా వృద్ధులకు అలాగే లబ్ధిదారులకు పెన్షన్ను నేరుగా ఇవ్వడంతో పాటుగా స్వయంగా కాళ్ళు కడిగి మరీ డబ్బును అందించడం ఇప్పుడు ముఖ్యంగా ఓటు వేసిన ఓటర్లందరూ కూడా chandrababu పాలనని మెచ్చుకుంటున్నారు.
పెన్షన్దారులకు కూడా ఇంటింటికి వెళ్ళి మా కార్యకర్తలందరికీ కూడా పాల్గొని మూడు పార్టీల కార్యకర్తలు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు వార్డు మెంబర్ నుంచి పై స్థాయి కార్యకర్తలు అందరూ కూడా ప్రతి ఒక్కరు పాల్గొని ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వార్డు వార్డులోకి వెళ్ళి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ స్వయంగా మమ్మల్ని వెళ్ళి వారికి మనం ఏ అయితే లబ్ధి చేకూర్చామో అవన్నీ వివరించి ప్రతి అభ్యర్థికి కూడా ప్రతి పెన్షన్దారులు కూడా పూర్తిగా అందే విధంగా మీరందరూ చేయాలనేసి మా chandrababu నాయుడు గారు చెప్పడం జరిగింది. అటు రీతిగానే ఈ రోజు రాజవొమ్మంగి మండలంలో లబ్బర్తి గ్రామంలో మేము ప్రతి ఇంటింటికి వెళ్ళి పెన్షన్దారులకు పెన్షన్ పంపిణీ చేయడం జరిగిందండి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల పాలనలో రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ మూడు వేల రూపాయలు చేయడం జరిగింది.
కాళ్ళు కానీ నీళ్ళు చల్లుకుంటున్నారా పైన?
అదే మా chandrababu నాయుడు గారు అయితే ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీ ప్రకారం వెయ్యి రూపాయలు పెంచుతానన్నారు.
నీళ్ళు కూడా చల్లుకున్నారా పైన?
మొదటిగానే మొదటి సంతకమే ఆయన గెలిచిన వెంటనే మొదటి సంతకమే పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచినట్టుగా సంతకం పెట్టడం జరిగింది.
ఇంకేమైనా ఉన్నాయా పొలిటికల్? ఓకేనా, విశ్రమించవచ్చా?
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.